జనగామ జిల్లా పాలకుర్తి మండలం వాల్మిడి గ్రామంలో AE నిర్లక్ష్యం వల్ల విద్యుత్ ప్రమాదానికి గురై బైకాని శ్రీశైలం మృతి చెందాడని, శ్రీశైలం మృతికి కారణమైన ఏఈని సస్పెండ్ చేసి అతని కుటుంబానికి ముప్పై లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించి మృతుడి భార్యకు విద్యుత్ శాఖలో శాశ్వత ఉద్యోగం ఇవ్వాలని సిపిఎం మండల కార్యదర్శి మాచర్ల సారియా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని ఏడల సిఐటియు సిపిఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
టీఆర్ఎల్ గ్రామానికి గ్రామంలో బైకాని శ్రీశైలం అనే వ్యక్తి దాదాపు పది సంవత్సరాల నుండి కట్టర్గా ప్రాంతంలో పనిచేస్తున్నాడు. నిన్నాక మొన్న రెండు గంటల ప్రాంతంలో విద్యుత్ షాక్తో మరణించడం జరిగింది. మరి విద్యుత్ షాక్తో మరణించి చిన్న వయసుతోని ఉన్నవాడు పిల్లలు, తన పిల్లలు మరి నాలుగేళ్ళ ఒక పాప, రెండేళ్ళ పాప, చిన్న పిల్లలు అనాథలయ్యారు. మరి విద్యుత్ షాక్ ఎట్లా జరిగింది? మరి ఒక కట్టర్కు మరి ఏఈ గారు ఎల్సీఏకు మరి మరి ఏ పద్ధతిగా లైన్ మెన్ ఉన్నా మరి లైన్ ఇన్స్పెక్టర్ ఉన్నా ఎల్సీ ఇవ్వాలి. మరి కట్టర్కు మరి ఎల్సీ ఇచ్చి ఈయన యొక్క తప్పుల వల్ల ఆయన నిండు ప్రాణాలు బలైంది. మరి అదేవిధంగా ఈ నెల రోజుల క్రితంలో ధనాపల్లి మండలి ఎనిమిది గ్రామంలో ఒక కట్టర్ మరణించడం జరిగింది. లింగాల ఘనపూరు మండలంలో వనపర్తిలో ఒక వ్యక్తి మరణించడం జరిగింది. మరి అక్కడ మరి లైన్ మ్యాన్గా లైన్ మ్యాన్ను సస్పెండ్ చేయడం జరిగింది. మరి ఎల్సీ ఇచ్చినందుకు మరి ఇక్కడ ఎందుకు ఏ సస్పెండ్ చేయొద్దు? మీరు ఇక్కడ ఉన్న అధికారులు కావచ్చు, మరి కొంతమంది వ్యక్తులు మరి ఏఈ గారిని కాపాడుతున్నారు. మరి ఏదేమైనా మరి ఆ కుటుంబానికి చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి, పేద కుటుంబం కాబట్టి ప్రభుత్వ వైపు నుండి ముప్పై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి cpm party డిమాండ్ చేస్తున్నది. మరి అదేవిధంగా మరి యొక్క ఆ ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, అతని భార్యకు పర్మనెంట్ ఉద్యోగం, ఎలక్ట్రిసిటీలో పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వాలి. లేని ఎడల cpm party మరి కార్మిక వర్గానికి అండగా ఉండి ఒక కట్టల వల్ల ఎలక్ట్రిసిటీ ఉద్యోగులకు సంబంధించిన ఎలక్ట్రిసిటీ కట్టర్గా పనిచేసే వాళ్ళందరూ కూడా యూనియన్ తరఫున, సిఐటియు సిపిఎం తరఫున పోరాటం చేస్తామని చెప్పి చెప్తూ, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్న ఈయన ఏ నిర్లక్ష్యం వల్లనే ఆయన ప్రాణాలు బలి బలి ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఏ గారిని తప్పకుండా సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయకుంటే ఈఎండి గారిని సంప్రదించి ఏ డి డి గారి దగ్గర ఈఎండి పోయి ఈయన ఒక మరి గతంలో మండలాలకు ఉన్న రూల్ ఒక వేరు కాదు, మరి పాలకుర్తి మండలానికి ఉన్న వేరు కాదు. మరి అదేవిధంగా ఆ గ్రామంలో ఎట్లా లైన్ మ్యాన్ సస్పెండ్ చేసారో ఈ పాలకుర్తి మండలం ఏ కూడా సస్పెండ్ చేయాలి. ఒకవేళ సస్పెండ్ చేయకుంటే ఈ యొక్క పోరాటం ఉధృతం చేసి వాళ్ళ వాళ్ళతో అండదండగా ఉండి ఆ అమ్మాయికి ముప్పై లక్షల కుటుంబానికి ముప్పై లక్షల ఎక్స్గ్రేషియా అదే ఉద్యోగం ఇచ్చేంత వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పి పాలకుర్తి మండల సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.